హాయ్ అండి అంద నమస్కారం వెల్కమ్ టు మై ఛానల్ ఈరోజు రాజఫలాల్లో తులరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం తులరాశి వారికి రేపటి రోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం రోజు ఉదయం పదింటికల్లా మూడు శుభార్తలైతే మీరు వినబోతున్నారు అంతేకాకుండా సాయంత్రం ఆరింటికల్లా ఈ స్త్రీ మీ జీవితాన్ని నాశనం చేయాలని చూస్తుంది మరి ఆ స్త్రీ ఎవరు ఆ మూర్శ వార్తలు ఏంటి అన్న గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం వీడియో స్టార్ట్ చేసే ముందు శ్రీ ఎలమ్మ తల్లి జోష్యాలం శ్రీ పురుషవశీకరణ చేయబడ్ను ఎటువంటి పర్సనల్ సమస్య ఉన్నా కానీ పూర్తిగా నివారణ చేయబడును కుటుంబ సమస్యలు భార్యాభర్తల మధ్య కలహాలు ప్రేమ సమస్యలు చేతబడి నివారణ నరదృష్టి నాగదోషం చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వడును గురూజీ లక్ష్మణ్ గారిని ఒక్కసారి సంప్రదించండి డబల్ నైన్ వన్ టూ వన్ డబల్ జీరో వన్ డబల్ ఎయిట్కి ఒకే కాల్ చేయండి ఎంతో నమ్మకమైన గురువు గారు ఒక్కసారి చూడండి ముందుగా ఈ తులరాశిలోని మంచిగా గురించి మనం తెలుసుకుందాం వీరికి తెలివితేటలో ధైర్యం ఎక్కువగా ఉంటుంది ఏ పని చేసినా తెలివిగా చేస్తారు ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు బాధలు పడ్డారు ఏ పని చేసినా ఎన్నో నష్టాలని ఎదుర్కొన్నారు వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి దానికోసం ఎంతో కష్టపడతారు అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉంటుంది ఈ తులరాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి రేపటి రోజు అదృష్టం మేము మీకు వరిస్తుంది సర్వగ్రహాలు మీకు అనుకూలంగా ఉంటాయి దానివల్ల ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది అదృష్టం మీ వెంటే ఉంటుంది కష్టాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది మంచి శుభార్తలు కూడా మీరు వింటున్నారు డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది ఇంట్లో డబ్బు పెరుగుతుంది అప్పుల బాధ నుండి పూర్తిగా మీకు విముక్తి లభిస్తుంది మీకు మనశ్శాంతి కలుగుతుంది ఆగిపోయిన పనులు కూడా పూర్తవుతున్నాయి ఇంట్లో సంపద పెరుగుతుంది ఈ తులరాశి వారు చాలా అందంగా ఉంటారు అందమైన మనసు ఉంటుంది అందరితో ప్రేమగా మాట్లాడతారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు వారికి ఏ సమస్య వచ్చినా మీరు తోడుగా ఉంటారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటున్నారు దానికోసం ఎంతో కష్టపడ్డారు రేపటి రోజు ఒక దైవశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది దానివల్ల ఎంతో అదృష్టం కూడా మీ జీవితంలోకి రేపటి రోజు వస్తుంది ఇప్పటివరకు పడిన కష్టాలు బాధలు అన్నీ కొత్త తొలిగిపోతున్నాయి అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది అనుకున్న పనులు కూడా జరుగుతున్నాయి ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభాలు కలుగుతున్నాయి మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయి మరి ఆ దైవశక్తి ఎవరో తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు ఈ తులరాశి వారికి ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు చిత్ర నక్షత్రం ఒకటి రెండు పాదాలు మొత్తం తొమ్మిది పాదాలు తులరాశి వారికి చెందుతున్నాయి వీరి కష్టాల దగ్గర ఫలితం తప్పకుండా లభిస్తుంది అదృష్టం వరిస్తుంది రేపటి రోజు కాలం మీకు కలిసి వస్తుంది మీ జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది ఇప్పటి నుంచి రేపటి రోజు మంచి రోజులు వస్తున్నాయి విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది మంచి స్థాయికి చేరుకుంటున్నారు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు ఉద్యోగస్తులకు జీతాలు పెరుగుతున్నాయి మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి రేపటి రోజు ఉద్యోగ అవకాశం అయితే ఖచ్చితంగా వరిస్తుంది మీకు అనుకూలంగా ఉంటుంది మీ జీవితంలో కొత్తగా ఒక మార్పు కూడా రాబోతుంది ఈ తులరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు మీరు ఎవరిని కూడా మోసం చేయరు కానీ అనుకున్న వారే వీరిని మోసం చేశారు కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు జీవితంలో ఎన్నో ఇబ్బందుల్ని బాధల్ని పడ్డారు అయినా వీరికి రేపటి రోజు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది రేపటి రోజు ఒక దైవశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది మరి ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు హనుమంతులు వారు రేపటి రోజు హనుమంతుని ఆశీస్సులు మీపై ఎక్కువగా ఉంటాయి దానివల్ల అఖండ అదృష్టం మీకు వరిస్తుంది పట్టిందల్లా బంగారం అవుతుంది మీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతున్నాయి ఇంట్లో అస్తదరిద్రాలు పూర్తిగా తొలగిపోతున్నాయి ఈ మంగళవారం హనుమంతుని గుడికి వెళ్ళి ఐదు తమలపాకులను సమర్పించి ఐదు ప్రదర్శనాలు చేయండి దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతున్నాయి అనుకున్న కోరికలు కూడా నెరవేరిపోతున్నాయి చేసే ప్రతి పనులు కూడా మంచి లాభాలు వస్తున్నాయి అంతేకాకుండా ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది కాలం మీకు అనుకూలంగా ఉంటి మంచి శుభలు కూడా రేపటి రోజు మీరు వినబోతున్నారు అనారోగ్య సమస్యలు తొలగిపోతున్నాయి ఆరోగ్యం బాగుపడుతుంది కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు కాబట్టి రేపటి రోజు ఇంత పెద్ద అవకాశాన్ని అస్త్రవదుకోకండి ఇప్పటివరకు ఎన్నో దుష్టశక్తుల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు మీకు ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి అనుమంతుణ్ణి తలుచుకోండి అన్నీ కూడా తొలగిపోతాయి మీకు ఎవరు లేరని ఎప్పుడు కూడా బాధపడకండి మీకు ఆ హనుమంతుడు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు ఈ తులరాశి వారికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది ప్రతిదానికి కూడా ఎక్కువగా కంగారు పడుతూ ఉంటారు వీరికి ఇష్టమైన వారు ఏదైనా అంటే అప్పుడే బాధపడతారు వీరికి వీరి కుటుంబం అంటే చాలా ఇష్టం వారి కోసం ఏదైనా చేస్తారు వారి సంతోషమే వీరు సంతోషంగా భావిస్తారు వీరికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి అందరికంటే గొప్పగా బతకాలని అనుకుంటారు వీరి కళ్ళల్లో ఏదో శక్తి ఉంటుంది గుండెల్లో ధైర్యం ఉంటుంది ఎంత పెద్ద సమస్య వారికి అయినా కానీ అస్సలు భయపడరు ఈ తులారాశి వారికి రేపటి రోజు ఎంతో అదృష్టం వరుస్తుంది అపరమైన ధనలాభం కలుగుతుంది ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు ఏ పని చేసినా మీరు ఊహించిన ధనలాభం కలిగితే ఖచ్చితంగా కలుగుతున్నాయి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది అదృష్టం మీ వెంటే ఉంటుంది ఈ తులారాశి వారికి మంచి సంతానం కలుగుతుంది పెళ్లి కోసం ఎదురుచూసేవారికి రేపటి రోజు ఒక సంబంధం అనేది మీకు కుదరబోతుంది ఈ రెండు శుభ్రతలు ఖచ్చితంగా రేపటి రోజు నెరవేరబోతున్నాయి ఈ తులరాశి వారికి రేపటి రోజు డబ్బు పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి అనవసరమైన ఖర్చులు ఎక్కువగా చేయకండి అలాగే రేపటి రోజు డబ్బు ఎవరు కూడా అప్పుగా ఇవ్వకండి ఎవరితో అప్పు తీసుకోకండి రేపటి రోజు తరువాత డబ్బు ఇచ్చిన తీసుకున్న ఇటువంటి సమస్య కూడా రావు ఈ తులరాశి వారు రేపటి రోజు కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి రేపటి రోజు బయటికి వెళ్లే ముందు ఒక్కసారి హనుమంతుణ్ణి తలుచుకొని బయటికి వెళ్ళండి అప్పుడు మీ చేసే పనిలో విజయం సాధిస్తారు అంతేకాకుండా ఈ తులరాశి వారు మీకు వీలైతే రేపటి రోజు కోతులకు పండ్ల దానం చేయండి కోతి సాక్షాత్తు హనుమంతుని స్వరూపంగా భావిస్తారు దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది సర్వదేవతల యొక్క అనుగుణం లభిస్తుంది మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి మీకు తగిలే అడ్డంకులు కూడా దూరమైపోతాయి మీరు ఎప్పుడు చూడని డబ్బు రేపటి రోజు చూడబోతున్నారు మీ జీవితంలో డబ్బుకు ఏలువుట ఉండదు రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని రేపటి రోజు అస్సలు వదులుకోకండి ఈ వారు రేపటి రోజు బయట వారితో ఆశ్చర్య మాట్లాడండి ఎవరితో గొడవలు పడకండి దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది అలాగే మీ సీక్రెట్ విషయాలు ఎవరికి కూడా చెప్పకండి దానివల్ల మీపై కుళ్ళు కుతంత్రం ఎక్కువగా పెరుగుతుంది మీరు మంచిగా బతికితే అస్సలు వరవలేరు కాబట్టి జాగ్రత్తగా ఉండండి ముఖ్యంగా రేపటి రోజు ఈ అక్షరం కూడిన వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఏ జి అనే అక్షరంతో పేరున వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి వారి వల్ల మీ జీవితంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి ఇంకా మీకు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే సోమవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు రేపటి రోజు మీకు ఆకుపచ్చ రంగు బట్టలు అస్తలు వేసుకోకండి ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు రేపటి రోజు మీకు కలిసి వచ్చే రంగులు ఎరుపు నలుపు పసుపు నీలం వైట్ గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు మీకు కలిసి వచ్చే సంఖ్యలు ఒకటి ఐదు ఏడు ఇవి మీకు కలిసి వచ్చే సంఖ్యలు విన్నారు కదండి రేపటి రోజు తులరాశి వారికి ఎలా ఉండబోతుందో ఏ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుందో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెస్తున్నారు కదా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని ఫాలో అవ్వడం మొత్తం మర్చిపోకండి ఫ్రెండ్స్